రోజా రోజా ఏం చెప్పారండి రోజా గారి గురించి రోజా డైమండ్ రాణి ఆమెకు ఆమె గురించి ఏం మాట్లాడతాం ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌట్ రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం కాదు ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుందో ఆయన యాక్సిడెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫైటర్ ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్ పోరాడైన యోధుడు భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు ఈయన యోధుడైన పోరాడి కష్టపడి తనెందు నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు యాక్జంటలు సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో నాన్నగారు వారసత్వం వస్తేనో ఇంకోటి వస్తేనో నీలాగా పులుసొండి పెడితేనే వస్తుంది నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాపవు నువ్వు నువ్వు వదిలే నువ్వు మాప మాజీ అవుతావు ఆ మాజీ ఈ మాజీ పెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా పగల జబర్దస్త్ షూటింగ్ నైట్ పో టైమ్ మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయిని ఇది కాదమ్మా తల్లి నువ్వు ఈ స్థాయి కాదు నువ్వు ఐటెం రానివి నువ్వు ఐటెం లానే ఉండు రోజా రోజా ఏం చెప్పారండి గారి గురించి రోజా డైమండ్ రాణి ఆమెకు ఆమె గురించి ఏం మాట్లాడతాం ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌట్ రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం కాదు ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుందో ఆయన యాక్సిడెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫైటర్ ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్ పోరాడని యోధుడు భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు ఈయన యోధుడు ఈయన పోరాడి కష్టపడి తనేందో నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు యాక్సిడెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో నాన్నగారు వారసత్వం వస్తేను ఇంకోటి వస్తేను నీలాగా పులుసు వండి పెడితేనే వస్తుంది నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాప నువ్వు నువ్వు వదిలే నువ్వు రేప మాజీ అవుతావు ఆ మాజీ ఈ మాజీ కలిసిపెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా పగల జబర్దస్త్ షూటింగు నైట్ పో టైమో మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయినిది కాదమ్మా తల్లి నువ్వు స్థాయి కాదు నువ్వు ఐటెం రానివి నువ్వు ఐటెం రాని ఉండు